Hi friends, welcome to keylife. నేను మీ Arjun Mahendra. గానుగ నూనె అని మార్కెట్లో వినబడగానే ఇది చాలా ధర ఉంటుంది, ఇది కొనడం చాలా కష్టం అనుకుంటారు. అలాంటి పరిస్థితిలో గానుగ నూనెనే ఆరోగ్యానికి మంచిది, ఇది ప్రజలకు అందించాలన్న ఉద్దేశంతో సిద్దిపేటలో కొత్త బస్టాండ్ వెనకాల మధుసూదన్ రెడ్డి గారు గానుగ నూనె తీస్తున్నారు, గానుగ నూనె అమ్ముతున్నారు. మరి గానుగ నూనె వలన ప్రయోజనం ఏంటి, ఒక గానుగ పెట్టడానికి ఎంత ఖర్చు అయింది, దాని వెనక ఎంతమంది శ్రమిస్తున్నారు, ఎంతమంది పనిచేస్తున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు మధుసూదన్ రెడ్డి సార్. మనం ఇక్కడే పక్కన అపనాపల్లి విలేజ్ సార్, కానీ మనం ఇక్కడే ఉన్నాం.
మీరు ఈ ఎద్దు గానుగ కాన్సెప్ట్ కంటే ముందు ఏం చేసేవారు అసలు? ఇది
ఈ ఎద్దు గానుగ పెట్టడానికి ముందు నేను ఏంటంటే సార్, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసేవాడిని. ఒక పదమూడు సంవత్సరాలు ప్రైవేట్ స్కూల్లో ఐఐటి ఫ్యాకల్టీగా పనిచేశాను.
ఓకే,
దాని తర్వాత టూ ఇయర్స్ యూఎస్లో మ్యాథ్స్ ఫ్యాకల్టీగా చేశాను. ఇంకా తర్వాత ఏదైనా మంచి బిజినెస్ స్టార్ట్ చేద్దాం, అందరికీ ఉపయోగపడదు అనుకున్న ఆలోచన వచ్చినప్పుడు ఆర్గానిక్ స్టోర్ అనే కాన్సెప్ట్ వచ్చింది. సో ఆర్గానిక్ స్టోర్ పెట్టిన టూ ఇయర్స్ తర్వాత ఆ టూ ఇయర్స్ మనం ఆయిల్స్ అన్నీ బయట తీసుకొచ్చాము మేము వాళ్ళం. అంటే ఇదే ఎద్దుగానుగా బయట తెచ్చామని. కానీ ఏమైందంటే కస్టమర్ నమ్మలేకపోతున్నారు, ఎక్కడో పట్టడం ఆయిల్ ఇక్కడ తెచ్చి అమ్మడం,
అంటే ఎద్దు గానుగనే కానీ బయట నుంచి తెచ్చి ఇక్కడ అమ్మేవారు.
బయట నుంచి తెచ్చేవాడిని. అవును, బయట నుంచి తెచ్చి ఇక్కడ అమ్మేవాళ్ళం. దానివల్ల ఏంటంటే కస్టమర్కి ఆ నమ్మకం కలగలేదు. ఎందుకంటే కళ్ళ ముందు తీసిన దానికి ఎక్కడో తీసుకొచ్చి ఇక్కడ అమ్మిన దానికి ఆ తేడా కనిపించి కస్టమర్కి స్పష్టంగా తెలిసిపోయేది.
కొంత డిఫరెంట్.
నాకు నాకు అర్థం కాకపోయేది, ఆయిల్ ఇంత మంచి క్వాలిటీ ఆయిల్ తెచ్చి అమ్ముతున్నా కానీ కస్టమర్కి ఎందుకు నేను రీచ్ చేయలేకపోతున్నా అన్నప్పుడు వచ్చిన థాట్ ఏంటంటే, ఇదే ఎద్దు కనుక మనం పెడితే మోద్ది మరిగా అని చెప్పేసి అప్పుడు ఆలోచించి నేను మైసూర్కి వెళ్ళి అక్కడ నా యూఎస్లో మ్యాథ్స్ ఫ్యాకల్టీగా అప్పుడు జాయిన్ అయినాము. అప్పుడు నేను మైసూర్లో వర్క్ ఉంటే వెళ్ళాం. అక్కడ మైసూర్లో నవీన్ అని ఉంటాడు, ఆయన దగ్గర కలిసి మాట్లాడి ఆయిల్ మనకు మైసూర్ మైసూర్ నుంచి వచ్చేది అప్పుడు.
ఓకే
సో ఆయన దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చొని ఒక త్రీ డేస్ ఉండి చిన్న వర్క్షాప్ లాగా నాకు నేను నాకు నేను వర్క్షాప్ లాగా చూసుకొని అప్పుడు అప్పుడు వచ్చిన ఆలోచన ఈ ఎద్దుగానుగ.
స్వామి, ఎద్దు గానుగ పెట్టడానికి ఎంత ఖర్చు అయింది సుమారు? మీ దగ్గర ఎన్ని గానుగలు ఉన్నాయి ఇప్పుడు?
సో ఎద్దుగానుగ పెట్టడానికంటే నేను ఇది పెట్టినప్పుడు ఫస్ట్ది పెట్టినప్పుడు త్రీ ల్యాక్స్లో అయిపోయిందండి, మూడు లక్షలు అయిపోయింది.
ఓకే,
కానీ ఇప్పుడు పెరిగింది, పెంచి అంటే వాళ్ళ వాళ్ళకు కూడా కట్ట కట్ట పెరగడం, ఫారెస్ట్ డిప పర్మిషన్స్ కావాలి.
ఇప్పుడు పెరిగింది
ఎందుకంటే ఈ చెట్టు ఒక్కటి దాదాపు ఒక వంద సంవత్సరాల చెట్టు ఉంటుంది. ఎందుకంటే ఈ చెట్టు ఈ మీకు కనిపించే విడ్తుతోని లోపలికి ఎయిట్ ఫీట్స్ లోపల ఉంటుంది.
ఎయిట్ ఫీట్స్ లోపలికి ఉంటుంది.
ఎయిట్ ఫీట్స్ లోపల నుంచి ఉంటుంది అంతే విడ్తుతోని. సో ఇంత చెట్టు కావాలంటే దాదాపు ఒక నలభై యాభై ఏళ్ళ చెట్టు అయితేనే ఇంత విడ్త్ వస్తుంది. అది మళ్ళీ దురుసేని కాబట్టి అది పెరగదు అంత ఈజీగా, ఇంత లావుగా పెరగదు అనమాట. సో అందువల్ల
అంటే ఈ ఎద్దుగానుగా తయారు చేసే చెక్క ఒక వంద సంవత్సరాల చెట్టు అయితేనే వస్తుంది.
దాదాపు వంద సంవత్సరాలు, అరవై సంవత్సరాల పైబడిన చెట్టు అయితేనే పనికి వస్తుంది.
ఓకే
ఎందుకంటే ఇది ప్రెషర్తో నడుస్తుంది. ఇప్పుడు ఎదగానగనగానే రోలు రోకల్ పద్ధతి, ఆ ప్రెషర్తో నడుస్తుంది కాబట్టి అది విరక్కుండా ఉండాలంటే అంత గట్టిపడిపోయి ఉండాలి.
ఓకే,
అంత గట్టిపడిపోయి ఉండాలంటే దానికి ఏజ్ అనేది ఎక్కువ ఉన్నప్పుడే గట్టిపడిపోతుంది కట్టే. సో ఇప్పుడు మీరు దీన్ని టచ్ చేసి చూస్తే మీకు రాయిలాగా ఉంటుంది అది.
అవును, స్టోన్
లో.
ఈ లోపల టచ్ చేస్తే మీకు ఇది రాయన్న ఫీలింగ్ ఉంటుంది.
లా ఉంది. అవును.
ఎందుకు ఉంటుందంటే అది అంత గట్టి పడిపోయి ఉంటుంది.
ఇప్పుడు మీ దగ్గర ఎన్ని గానుగలు ఉన్నాయి? మూడు గానుగలు ఉన్నాయి.
అవును, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఒక్క గానుగండి, మన ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఒక గానుగ ఉంటుంది, పొన్నాల దాబాల దగ్గర రెండు గానుగలు ఉన్నవి.
ఓకే.
ఏంటంటే అందరికి సరిపడా ఆయిల్స్ ఇవ్వలేకపోతున్నాం, అన్ని రకాల ఆయిల్స్ పెట్టలేకపోతున్నామని లాస్ట్ ఇయర్ అంటే వన్ ఇయర్ బ్యాక్ ఇంకా రెండు గానుగలు ఎక్స్ట్రాగా మనం పొన్నాల దాబా దగ్గర పినాకిన్ కమాన్ పక్కన పెట్టడం జరిగింది.
ఇది ఒకటి, అక్కడ రెండు గానుగలు పనిచేస్తాయి.
రెండు గానుగలు. అవును.
ఇప్పుడు ఈ మూడు గానుగలకు ఎన్ని ఎద్దులు అవసరం అవుతున్నాయి? ఎంతమంది పనిచేస్తున్నారు దీనికి?
సో ఒక గానుగకి వచ్చేసి రెండు ఎద్దులు అవసరం అండి.
ఓకే.
కానీ మనం ఒక గానుగకి మూడు ఎద్దులు పెడుతున్నాం, వాటిని కూడా ఇబ్బంది పెట్టొద్దు అని. సో వాటిని ఇబ్బంది పెట్టొద్దు, వాటిని చూసుకోవాలని ఆలోచన కాబట్టి ఇక్కడ మూడు ఎద్దులు ఉంటవి, అక్కడ ఆరు ఎద్దులు ఉంటవి. అంటే ఏడు ఎనిమిది ఉంటవి, కానీ ప్రస్తుతానికి అయితే ఆరు పని నడిచేవి ఉన్నాయి అక్కడ మొత్తానికి. ఇవ్వండి వర్కర్స్ వచ్చేసి ఇక్కడ ముగ్గురు ఉన్నారు, అక్కడ ఆరుగురు అండి వర్కర్స్.
ఆరుగురు ఉన్నారు. అంటే మొత్తం ఒక తొమ్మిది మంది కలిసి ఈ మూడు గానుగలు ప్రత్యక్షంగా ఒక మూడు గానుగల కోసం పనిచేస్తున్నారు.
అది ప్రత్యక్షంగా, ఇది ప్రత్యక్షంగా గానుగ కోసం పనిచేసేది తొమ్మిది మంది మాత్రమే మూడు గానుగలకి.
ఓకే.
పరోక్షంగా ఒక ఇరవై మంది వరకు ఉంటారు. అంటే ఇప్పుడు ఈ పల్లీలు తీసుకొచ్చినప్పుడు క్లీన్ చేయడం కానీ, నువ్వులు క్లీన్ చేయడానికి కానీ, కొబ్బరి తెచ్చినప్పుడు పగలగొట్టడానికి కానీ, సో ఇవన్నిటికీ పరోక్షంగా చాలామంది ఉంటారు.
ఇరవై వరకు
మనకు ప్రత్యక్షంగా అంటే డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ మాత్రం ఇచ్చే తొమ్మిది మందికి, ఇండైరెక్ట్గా చాలామంది ఉంటారు.
చాలామంది.